ఇప్పుడు.
నా అభిమానం అంతా నన్ను మెయిన్ జీ స్టూడియోస్ నిమ్మకాయల ప్రసాద్ గారు కానీ, సముద్రకని గారు కానీ, కిరణ్ అన్న కానీ, మల్ల శివప్రసాద్ గారు, ధనరాజు, ఆ సినిమాలో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ మొదటి చాయిస్ నేనే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్గా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం సినిమాలు చేసినా
హ్మ్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మీరే అయిపోయినారన్న. మీ సాంగ్ ఉంటే ఉంటే ఒక ఎమోషనల్ అనేది బయటకొస్తదన్న.
ప్రతి ఒక్కరికి అవ్వలేదు, ఇంకా రీచ్ అవ్వాలి సినిమాలో.
కానీ ఆల్‌మోస్ట్ అన్న మీకు తెలీదేమో.
ఎక్కడో నేను ఇంకా స్టూడియోలో బిజీగా ఉండడం, లగ్గం అని ఒక సినిమా చేస్తున్నా, అదే భీమదేవరపల్లి బ్రాంచ్ డైరెక్టర్ రమేష్ చెప్పాల గారిది.
ఓకే. అవునవును.
మీరు అసలు లగ్గం అనే పాటలు వచ్చిన తర్వాత charan arjun ఇప్పుడు మూడు రంగుల జెండాకి ఎట్లాగ హిస్టీరియా వచ్చినట్టు జనాలు ఊగుతున్నారు బయట, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ డ్యాన్స్లు వేసినారు, అలా రేపు థియేటర్లో వేస్తారు ఆ సినిమా.
హ్మ్.
ఆ సినిమా కావాలని అంటే ఆయనకు నా మీద ఎంత ప్రేమ అంటే రమేష్ చెప్పాల గారికి, నువ్వు ఏదో ఎమోషనల్ Music Director అని లేదో సాఫ్ట్ పాటలు చేస్తావని ఒక రకరకాల బ్యా నెగిటివ్ ఉంది బయట, కన్ఫ్యూజన్ ఉంది బయట, నీవు ఈసారి ఏమన్నా కానీ ఈ సినిమాలో అన్ని డ్యాన్స్ పాటలే పెడతా అని చెప్పి ఆ లగ్గం అనే సినిమాలో మంచి పాటలు పెట్టారు.
హ్మ్. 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 ఓకే.
నా కోసం చాలా ఫైట్ చేశారు పాపం ఆయన, నన్ను వద్దని వాళ్ళు ఇలా అంటే కూడా, సో లేదు Charan Arjun నాకు కావాలి, ఆయన అయితేనే కరెక్ట్ అని నా కోసం కొందరు కొన్ని కొందరు ప్రొడ్యూసర్లను కొందరు హీరోలను కూడా వదిలేసుకున్నారు.
ఓకే. హ్మ్.
సో ఆయన అంటే నేను ఇందాకన్నాగా నేను ఒక మనిషిని సంపాదించుకోలేకపోయానని.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడిప్పుడు రమేష్ చెప్పాల గారు కావచ్చు, మెహర్ రమేష్ గారు కావచ్చు, మళ్ళా విమానం టీం అందరు కావచ్చు, వీళ్ళందరూ ఇప్పుడు సంప ఇప్పుడు వచ్చి అంటే వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, ఆ టైం నాకు ఇప్పుడు వచ్చింది, అందరు బయటకు వస్తున్నారు ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
చిన్ని మా చిన్ని మా చిన్ని లేవాలి మా చిన్ని ప్రసాద్ గారు, జీ జీ స్టూడియోస్ ప్రసాద్ గారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. సో అన్న ఆహ్, విమానం మూవీ సాంగ్.
మళ్ళీ సముద్రకని గారి గురించి కూడా చెప్పాలి.
హ్మ్.
సముద్రకని గారు విమానం సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసి అర్ధరాత్రి ప్రీమియర్ చూసిన తర్వాత నాకు ఫోన్ చేసి నా వైఫ్తో నా ఆమెతో మాట్లాడి నన్ను స్టూడియో మన తనున్న హోటల్కి పిలిపించుకొని నా నా జేబులో లక్ష రూపాయలు పెట్టి, నువ్వు ఏ నేను ఏ సినిమా డైరెక్షన్ చేస్తే నెక్స్ట్ అది ఎంత పెద్ద సినిమా అయినా నువ్వే Music Director రా, సో నువ్వు ముందు అందరు నీకు మాటలు చెప్పుకుంటారు, ఎన్నేళ్ళు విని విని నీ చెవులు తుప్పు పట్టిపోయి ఉంటాయి, నువ్వు అందుకే నేను పర్సనల్గా నీకు డబ్బులు ఇస్తున్నాను అని జేబులో పెట్టి నాకు ఎనర్జీని ఇచ్చారు ఆయన.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. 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 సో ఫస్ట్ మూవీ విమానమేనా అన్న మీది?
అవును.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత గుమ్మడి నర్సయ్య అని ఒక సినిమా కూడా పరమేశ్వర్ అనే నా ఫ్రెండు ఇల్లెందు ఎమ్మెల్యే గారి మీద బయోపిక్ చేస్తుంటే కూడా నేను అన్న చేయన్న ఈ సినిమా చేస్తే బాగుంటుంది నాకు కూడా అంటే నా ఆ సినిమా నచ్చి నా కోసం కూడా కొంత ఆ సినిమా ఒప్పుకున్నారు సముద్రకని గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన కూడా నాకు అంటే ఈ మధ్య కాలంలో ఈ మనుషుల్ని సంపాదించుకోలేకపోయాననే బాధ నుంచి ఇలా ఒక్కొక్క మనిషి ఆర్ట్ఫుల్గా నన్ను ఇష్టపడుతూ నా కోసం ఆలోచించే వాళ్ళు దొరుకుతున్నారు ఒక్కొక్కరు.
హ్మ్. హ్మ్.
దాంట్లో నువ్వు విమానం పాట అడిగా ఒకటి చెప్తున్నా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మొట్టమొదట ఒక ప్రార్థనా గీతం లాగా జనగణమనలాగా నాకు ఇదే వస్తూ ఉంటుంది. అంటే ఎవరో ఒక తండ్రి, ఎవరో ఒక కూతురు, ఎవరో ఒక తండ్రి, ఎవరో ఒక కొడుకు అది పెట్టుకుంటూ ఉంటారు.
నిజంగా అన్న. హ్మ్.
అది నేను ఆ రోజు అనుకున్నా చేసేటప్పుడే.
హ్మ్.
ఆ టీం అంతా ప్రసాద్ గారు, డైరెక్టర్ గారు, సముద్రకని గారు, సముద్రకని గారు కానీ తెలీదు, కిరణ్ గారు, సో వీళ్ళందరూ నాకు చెప్పింది అదే, ఈ పాట ఒక ఆంతం అవ్వాలి, ఒక తండ్రి అంటే ఈ పాటే గుర్తుకు రావాలి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది అది మేము ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. దానికి మంగ్లీ వాయిస్ కూడా చాలా యాడ్ అయింది, lyrics కూడా నేనే రాసినది.
హ్మ్. హ్మ్.
నువ్వు కన్న కలలే నెరవేరేను చూడు, అందుకే ఉన్నడు మీ నాన్నే తోడు, దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వు రాముడంత ఎదగర నీడు, రేల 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 నీదే నింగి నేల, నిత్యం పండగలే బతుకు జన్మే ధన్యమయ్యేలా, సిన్నోడ ఓ సిన్నోడా చిన్న చిన్న మేడ సిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడ, ఎగిరి దూకితే అంబరమందదా, ఇంతకు మించిన సంబరముండదా, ఎన్నడు చూడని ఆనందములోన రేల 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 తరననననన.
సో అన్న, ఈ సాంగ్ కూడా మీకు చాలా ప్లస్ అయింది కదా అన్న?
అవును. ప్లస్ ఏంటి, చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ ప్లెజ్డ్ ఒక సినిమా చేస్తే ఈ పాట అసలు ఈ- ఈ పాటను కూడా జనాలు అంత ఓన్ చేసుకుంటారు అనుకోలేదు నేను.
ఈ సాంగ్.
అంటే మనం ఇండిపెండెంట్ పాటలను ఎలా చేసుకున్నారో, సినిమా పాట విజయం వేరు, ఒక బ్లాక్ బస్టర్ చాట్ బస్టర్ అయిన ఒక సినిమా పాట వేరు, దాన్ని వింటారు, ఎంజాయ్ చేస్తారు, మోగుతుంది. కానీ ఈ పాటని హార్ట్లోకి తీసుకున్నారు, దీన్ని కూడా హృదయాల్లో నింపుకున్నారు ఈ పాటని. సో దానికి నేను చాలా హ్యాపీ అయ్యా.
సో ఈ మూవీ రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత కూడా నిజంగా నన్న ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసేసాను, ఇదే సాంగ్ ఎక్కడ చూసినా కానీ, ఒక డాటర్ ఫాదర్ కి బాండింగ్ లో ఉన్నా కానీ ఇదే సాంగ్, ఫాదర్ అండ్ సన్ కి విన్నా ఇదే సాంగ్, అందరికి ఇట్లా కనెక్ట్ అయిపోయిన సాంగ్ చాలా రోజుల తర్వాత.
<chuckles> అవును.
అప్పట్లో అంటే గుమ్మడి గుమ్మడి సాంగ్, డాడీ మూవీ సాంగ్ ఉండే కదా, సో అప్పుడు అది ఉండే, సో ఇప్పుడు ఇది అయిపోయింది.
అవునవును.
సో ఈ సాంగ్ కూడా మీకు విన్నప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్.
అంటే చాలా మంది రీల్స్ షేర్ చేస్తూ ఉంటారు కదా.
చేస్తుంటారు. అది ఎంత వైరల్ అయిపోయి అసలు ప- సినిమా పాటల్ని మించి విజయం సాధించి వీళ్ళు చొచ్చుకుపోయిన పాటలు మనవి చాలా ఉంటాయి.
ఉమ్,
కానీ ఒకానొక దశకు చేరిన తర్వాత ఇవే సినిమా పాటలు అయితే బాగుండు కదా, సినిమా పాట కూడా ఇలాగ నాకు ఒక విజయం వస్తే బాగుండు కదా అని కోరిక ఉండే.
ఉమ్, ఉమ్,
అది ఆ రేలా రేలా పాట తీర్చింది, విమానం సినిమా తీర్చింది.
ఉమ్,
తర్వాత నేను మా మాస్ పాట, కమర్షియల్ పాట కూడా కావాలని సినిమాలో చేయాలని ఎదురు చూస్తున్నా. ఆ సినిమాలు రిలీజ్ కాకముందే మూడు రంగుల జెండా ఒక మాస్ కమర్షియల్ హిట్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
సో అలాంటిది ఇప్పుడు సినిమాలో కూడా రావాలని కోరిక ఉంది నెక్స్ట్ ఇయర్. ఏది మూడు రంగుల జెండా లాంటి పాటలు వైబు, థియేటర్లో జనమంతా హిస్టీరియా వచ్చినట్టు ఊగుతారు కదా, అలాంటి పాటలు చేయాలి, చేస్తున్నాను, అవన్నీ రిలీజ్ అవుతాయి నెక్స్ట్.
ఈ సాంగ్ లాగా వైబ్. ఓకే, ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ అన్న? త్రీ మూవీసా?
ఫోర్ మూవీస్ దాదాపు పది మూవీస్ ఇప్పుడు రన్నింగ్ లో ఉన్నాయి.
విమానం ఒకటి, భీమదేవరపల్లి బ్రాంచ్ ఒకటి.
మాటలు కొన్ని మాటల దశలో ఉన్నాయి, కొన్ని వర్క్ దశలో ఉన్నాయి, కొన్ని అఫీషియల్గా మెయిన్గా కొంచెం స్టార్ కాస్ట్ కొంచెం పెద్ద స్థాయిలో ఉన్నవి ఈ రెండు సినిమాలు.
ఉమ్, ఓకే, సో మీ పాపకి గోపమ్మ చాలా స్టేటస్ చూస్తూ ఉంటాను నేను కూడా.
ఉమ్, అవును. <giggles>
సో ప్రతి ఒక్- ప్రతి రోజు ఒక స్టేటస్ ఉంటది మీ పాపది. అంటే మీ పాపకి మీకున్న బాండింగ్ ఎట్లా ఉంటది?
అవును. మా పాపకు నాకున్న బాండింగ్ కాదు, మా పాపకు రేవంత్ అన్న కూడా ఒక చిన్న తెలియని కనెక్షన్ ఉంది. మా పాప పుట్టినప్పుడు నేను ఊర్లో ఉన్నా, అప్పుడు కరోనా టైం అప్పుడు.
ఓకే.
ఎలా తెలుసుకున్నాడో రేవంత్ అన్న ఫోన్ చేసి మహాలక్ష్మి పుట్టింది నీకు. అప్పటికి నేను నువ్వో రాయి నేను శిల్పి రాలే, కొంచెం స్ట్రగుల్లోనే ఉన్నా.
ఓకే.
సో, అప్పుడు అన్న ఫోను చేసి మహాలక్ష్మి పుట్టింది ఇంకా నాకు కూతురు పుట్టాకే నాకంతా బావుంది.
హ్మ్.
నీకు కూతురు పుట్టింది. చిన్ని ఇంక నుంచి నీ కష్టాలు తీ మా తీరిపోతాయని చెప్పి ఫోను చేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యా నేను.
హ్మ్.
అన్నట్టే ఆమె పుట్టి మే ఆమె మేలో పుట్టింది.
Okay.
Two thousand nineteen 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 మేలో పుట్టింది.
హ్మ్.
అప్పుడే ఇదొచ్చింది. 'నువ్వో రాయి నేనో శిల్పి'.
ఓకే.
అక్కడి నుంచి ఇప్పటిదాకా. తర్వాత రేవంత్ అన్న సీఎం అవ్వడానికి ముందు కూడా లాస్ట్ మీటింగ్‌లో నేను తనను కూడా తీసుకెళ్ళాను. నేను బయటికెళ్తుంటే ఏడుస్తా నేనొస్తా, నేనొస్తా నా ఎంట పడితే తీసుకెళ్ళా.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ రేవంత్ అన్న ఆఫీస్‌లో ఆడుకుంటూ రేవంత్ అన్న బయటకొచ్చి ఆమెను ముద్దు చేసి ఎత్తుకొని ఆ ఫోటోలు కూడా ఉంటాయి.
ఓకే.
సో ఆ!
ఆ! కొన్ని కొన్ని చూసాను. చూసాను. హ్మ్.
సో, అలాగా ఆయన సీఎం కాకముందే అందరూ సీఎం అయ్యాక ఎళ్లి కలుస్తారు కదా! ముందే ఎళ్లి ఫోటో దిగొచ్చింది.
హ్మ్.
ప్లస్ ఆమె ఏందంటే నా పాటల ప్రస్థానంలో నన్ను ఫాలో అవుతున్న అందరూ కూడా తనను కూడా ఫాలో అవుతారు.
హ్మ్.
తను హాయిగా ఏ కష్టం లేకుండా సెలబ్రిటీ అయిపోయింది. ఇప్పుడు చూడు నీకు కూడా అది గోపమ్మ తెలిసిపోయింది.
హ్మ్. ఆ! తెలుసన్న.
హుహు.
ఎందుకంటే రోజు చూస్తూనే ఉంటాం. అది కాకుండా మీరు ఒక ఎట్లా అంటే కింద స్టేటస్ కొటేషన్ గూడా ఏదో తెలవని అక్కడ కూడా ఒక ఎమోషనల్ గానే పెట్టేసారు కాబట్టి.
అవునవును. హ్మ్. చాలా మంది అట్లా పెట్టకు దిష్టి తగులుద్ది అనని అన్ అన్ని తిడతారు నన్ను.
ఓకే.
నేనైనా మొండిగా ఎందుకు తనని ప్రతి ఆహ్, తన జీవితంలో జరిగిన ప్రతీది మీ అందరికి ఎందుకు షేర్ చేశానంటే, చాలామంది ఆడపిల్లలు పుట్టగానే డల్ అయిపోతారు.
హ్మ్.
నాకు ఆడపిల్ల పుట్టింది అని డౌన్ అయిపోతారు.
అవునన్నా. హ్మ్.
ఎందుకు పుట్టిందా అనే ఫీలింగ్‌లో ఉంటారు.
హ్మ్.
మగపిల్లాడు పుడితేనే ఆహ్, ఈయనేదో పెద్ద ప్రపంచానికి ఉద్ధరించినట్టు ఫీల్ అయితారు.
హ్మ్.
సో, ఒక ఆడపిల్ల పుడితే కూడా ఆనందిస్తూ ఆ ఆనందాలను మీ అందరికీ ఒక నాలాంటోడు షేర్ చేస్తే, సో, ఆ ఆడపిల్ల వ ఎంత అపురూపం.
హ్మ్. హ్మ్.
మాకు ఒక ఆడపిల్ల ఉంటే బాగుండని నీ స్టేటస్ చూస్తే తెలిసింది, నీ పోస్ట్ చూస్తే తెలిసిందని నాతో చాలామంది అన్నారు.
హ్మ్.
సో, అది అదొకటి నేను స్ప్రెడ్ చేయాలని అనుకున్నాను.
హ్మ్.
రెండోది తనని ప్రేమించే మీలాంటి ఇంతమంది మాటల బలం కన్నా, తన చెడు కోరుకునే ఒక నలుగురు ఐదుగురిది ఫలించదు.
హ్మ్.
దేవుడు ఎవరైనా మంచి మంచోళ్ళ మాట వింటాడనేది నేనెప్పుడు నమ్ముతా.
ఓకే. హ్మ్.
సో, ఒకడు చెడు కోరుకున్నాడు, దిష్టి తగిలింది తలిగి తనేదో ఆమెను చూసి ఓర్వలేదనుకుందాం.
హ్మ్.
మీలాంటోళ్ళందరూ ఎక్కువ సంఖ్య ఉంది కదా!
అవునన్న.
ప్రేమ బలం ఎక్కువున్నప్పుడు దాని కింద ఇదెంత?
హ్మ్.
అందుకే నేను అన్నీ షేర్ చేస్తా ఉండేవాడిని.
హ్మ్.
అట్లా.
సో, మీ ఇద్దరి బాండింగ్ ఎట్లుంటది ఇంట్లో?
ఆమె నాకు మదర్ లాగే. యాక్చువల్లీ మా అమ్మ రెండు వేల ఏడు ఆ స ఆ సమయంలో నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడే చనిపోయింది.
మదర్. ఓకే.
సో, అమ్మ లేదనే ఇప్పుడు తమ్ముడు లేడనే బరువు ఎలా ఉండేదో, గోపాల్ పుట్టకముందు అమ్మ లేదనే బరువు ఉండేది నాకు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, ఆ బరువును మొత్తం తను పటాపంచలు చేసి తను వచ్చిన కానించి నాకు నిజంగానే ఒక్కరోజు కూడా ఆ ఫీలింగ్ కలగలే. అమ్మ లేదు నాకు అని.
హ్మ్.
తను కూడా అంత మెచ్యూర్డ్‌గా ఆలోచిస్తది. నేను ఇంటికి పోగానే తనే డో అర్ధరాత్రులు వెయిట్ చేసి నా కోసం డోర్ తీయడం, నాన్నొస్తాడు నేను పండుకుంటే అని.
ఆ!
మనం తే ఏదున్నా తెచ్చిపెట్టడము.
హ్మ్.
అన్నీ ఒక మదర్ చూసుకున్నట్టు నాలుగేండ్లు, ఐదేండ్ల వయసులోనే చాలా మెచ్యూర్డ్‌గా బిహేవ్ చేస్తుంటది.
హ్మ్.
ఇప్పుడే కాదమ్మా రెండేళ్ళప్పుడు ఉన్నప్పుడు మీరు చూసి ఉంటారు ఆ వీడియోలు ఫోటో.
హ్మ్. ఆ! చూషినన్న.
సో, ఏదో తెలియదు ఇంక ఆమె నా నాన్నే కావాలి. ఆమె మొత్తం వాళ్ళ అమ్మకే చెప్పేస్తది. నాకు నాన్న కావాలి.
హ్మ్.
నేను నాన్న దగ్గరికి పోవాలి.
హ్మ్.
నన్ను తీసుకెళ్ళండి. ఇంక అంతే ఆమెకేం కావాలో చే రూల్ చేసేస్తుంటది.
హ్మ్. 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 ఎందుకన్నా ఫాదర్ అండ్ డాటర్‌కి ఆ కనెక్షన్ ఎందుకుంటదన్న? ఎందుకంటే డే మొ ఫాదర్ అనేవాడు ఏంది అంటే ఎప్పుడో మిడ్‌నైట్‌లో రావడం, లేదంటే నిద్ర లేవక ముందే బయటకెళ్ళిపోవడం.
అవును. అవునవును.
కానీ ఆ బాండింగ్ అనేది ఎట్లుంటదంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు మమ్మీని చూస్తూనే ఉంటాం. మళ్ళీ మమ్మీ ఫుడ్ చేయాలి, మమ్మీ లేపాలి, ప్రతి ఒక్కటి మమ్మీ చేయాలి.
<chuckles> అవును.
కానీ ఎవరిష్టము అనేసరికి ప్రతి గర్ల్‌ని ఎవరిని అడిగినా గాని ఫాదర్ అనే చెప్తారు.
అంటే అది ఎందుకంటే నా సైన్స్‌లో నేను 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 నేర్చుకున్నది నా స నేను అబ్జర్వ్ చేసింది. ఆడపిల్లలు ఆపోజిట్ సెక్స్ వైపు ఎక్కువ అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
సో, అది సమ్ ఆ ఏజెస్ బట్టి ఉంటదన్నట్టు. <smacks lips> చిన్న ఏజ్‌లో ఆ లవ్వు, అబ్బాయిలు ఇవన్నీ తెలీదు కాబట్టి అవన్నీ నాన్నలోనే చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆళ్ళకున్న జ్ఞానంలో ఇప్పుడు సినిమా చూస్తారు ఆ చిన్న ఏజ్‌లోనే.
హ్మ్. అవును.
ఎవరో ఒక మగాడు ఒక అమ్మాయిని కాపాడతాడు. లేకపోతే ఇంకొక భార్యని కాపాడుకుంటాడు. లేదా అంటే కాపాడేవాడు మగాడు.
హ్మ్.
సో, ఆమెకి ఆ వయసులో తెలిసిన మగాడు తండ్రి.
నాన్న. హ్మ్.
సో, తండ్రే హీరో, తండ్రే లవరు, తండ్రే బాయ్ ఫ్రెండ్, తండ్రే అని అంటే ఆమెకు నాన్నే ప్రపంచం గదా!
హ్మ్.
సో, అలాగా ఇప్పుడు మగాళ్ళు గూడా అమ్మని ఎందుకు ఇష్టపడతారంటే, సో, ఏదైనా పెట్టాలన్నా, మనకేమైనా చేయాలన్నా, మనకు మంచి చెడు చూసుకుంటే ఆడవాళ్ళే అన్న సెన్స్ ఉంటది ఆడికి.
హ్మ్. హ్మ్.
అంటే నాన్న చూడడు, నాన్న పనికెళ్ళిపోతాడు.
హ్మ్.
కానీ నాకేమైనా కావాలంటే అమ్మే చేస్తది. సరే ఆడికి అమ్మ ఇష్టం చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
మగాళ్ళకి అమ్మలిష్టం.
హ్మ్.
ఆడపిల్లలకి నాన్నలిష్టం.
నాన్న ఇష్టం. హ్మ్.
తను ఎవరో ఒకరిని ప్రేమించి ఒక బాయ్ ఫ్రెండ్ తన జీవితంలోకొచ్చే ఏజ్ వచ్చేదాకా ఆమె జీవితంలో ఏం కావాలన్నా నాన్నే గదా ఆమెకి.
హ్మ్. అవును.
సో, రక్షకుడైన నాన్న ఎవరైనా ఏమన్నా అన్నా చెప్పుకోని నాన్నకి.
హ్మ్.
సో, కాబట్టి ఆ రకమైన బాండింగ్ చిన్నప్పటి నుంచే వాళ్ళకు ఆ నాన్న అనేది వాళ్ళ సేమ్ జెండర్, సేమ్ అమ్మ సేమే కాబట్టి అమ్మ నీకున్న జుట్టే అమ్మకుంటది.
హ్మ్. హ్మ్. అవును.
నీకున్న డ్రెస్సే అమ్మకుంటది.
హ్మ్.
సో, నీకు లేనిది ఇంకేదేదో అపోజిట్‌లో ఉంది తండ్రికి.
హ్మ్. హ్మ్.
సో, రక్షణ ఆమెకి ఎవరేమన్నా ఈవెన్ అమ్మ ఏమన్నా అన్నా కూడా నాన్న నాన్నకి చెప్తా.
హ్మ్. నాన్న.
నన్ను నన్ను ఏమన్నా అంటే మా నాన్నొచ్చి అమ్మని కొడతాడనే ఫీలింగ్ ఉంటది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల నాన్నకి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు.
సో, అన్న మీ వైఫ్‌కి ఎప్పుడైనా ప్రపోజ్ చేసినారా?
నేను చేయాల్సిన అవసరం ఏంది ఇంకా మరదలే కదా! నా చిన్నప్పటి నుంచి.
అరే! ఉంటది కదన్న. ఎంత మరదలైనా గాని ఉంటది కదా!
అంటే ఆ అమ్మాయికి ఈ ప్రపంచంలో ఈ రెగ్యులర్ ఇవన్నీ విషయాలు ఏమీ తెలీదు.
తెలీదు. ఓకే.
అంటే ఆమె ఏం ఫాలో అవ్వదు.
హ్మ్.
ఏం చదువుకుంది, ఎంకామ్ చేసింది ఉస్మానియా యూనివర్సిటీలో, తెలంగాణ ఉద్యమాలలో కూడా ఉంది.
హ్మ్.
కానీ ఆమె జీవితం ఆమె ఏందంటే ఆమెది ఒక లోకం అంతే. ఆమె ఒక చిన్న లోకాన్ని సృష్టించుకుంది.
హ్మ్.
అందులో నేను, ఆమె ఇద్దరు పిల్లలు, ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లోకంలో జరిగే వింత వింత పోకడలేమి ఆమెకు అంటవు.
హ్మ్.
అంటే ఏదో ప్రేమను ప్రదర్శించుకోవాలి, ఏదో ప్రపోజల్ చేసుకోవాలి, ఏదో గిఫ్టులు ఇచ్చుకోవాలి.
హ్మ్.
ఇట్లాంటి ఏ అతీతంగా ఉంటదామె. ఆ చిన్న ఇలా బయటికి తీసుకుపోకు, సినిమాకి తీసుకుపోకు కూడా అనదామె.
ఓకే. హ్మ్.
ఏదనదు. ఆమెకు ఆ చిన్న ఇంట్లోనే ఆమెకు అదే ప్రపంచం.
హ్మ్.
అంతే. సో, కాబట్టి ఆమె ఏ మన పని మనం చేసుకుంటాం.
సో హ్మ్.
ఇంటికెళ్తాము అంతే. ఆమె నాకేం కావాలో వండి పెట్టడం అన్నీ చేయడం ఆమెకిష్టం.
హ్మ్.
పిల్లల్ని చూసుకుంటది కాబట్టి పెద్ద ఈ రెగ్యులర్ ఈ బయట విషయాలు ఏది పెద్ద ఎక్స్‌పెక్టేషన్స్ ఏం పెట్టుకోదామె.
హ్మ్. ఎక్కువ పెట్టుకోదు.
హ్మ్.
సో, అన్న మీకు కొన్ని కొన్ని అంటే అది మనం ఏదైనా చేసేటప్పుడు ఒకవేళ మంచి చేసినా గాని మనకి నెగెటివ్ చేసేవాళ్ళుంటారు.
అవును.
ఇప్పుడు ఒక సాంగ్ ఎంత మంచిగా పాడినా గాని నెగెటివ్ కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. అది కావాలని పెడతారా?
వస్తుంది.
లేదంటే వాళ్ళకనిపించి పెడతారో తెల్వదు. సో, అలాంటి కామెంట్స్ పెట్టినప్పుడు మీ వైఫ్ ఎప్పుడైనా ఫీల్ అయిందా?
హ్మ్.
ఫీల్ అయ్యి మీకు చెప్పడం గాని, షేర్ చేసుకోవడం గాని.
ఫీ ఫీల్ అవుతా నాకు నాకు అదృష్టవశాత్తు నాకు చాలా తక్కువ, అంటే నైంటీ నైన్ పర్సెంట్లో నైంటీ నైన్ పర్సెంట్ పాజిటివే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మన విధానమే మంచిది కదా.
హ్మ్.
మనం ఏది వివక్షలు చెప్పము, కులాలు, మతాలు, ప్రాంతాలు, మనిషిని మనిషిని కలిపే ఒక దారంలాగా ఉండడమే నా పాట.
హ్మ్.
సో అలాంటి అక్కడ దగ్గర విమర్శించడానికి ఎక్కడ స్కోప్ ఉండదు.
హ్మ్.
కానీ ఎవరో కొందరు వాంటెడ్లీ, అది మన ఊరోళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకెవరో కావచ్చు, వేరే ఫేక్ అయి పెట్టుకొని కావచ్చు, వాడేదో నన్ను వేరే తిరిగి అర్థం చేసుకొని ఏదో మాడుతూ ఉంటాడు.
హ్మ్. పడని వాళ్ళు కావచ్చు. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు కొంచెం బాధపడుతుంది.
హ్మ్.
ఈ మధ్య ఇప్పుడు ఇప్పుడు నేను ఈ రేవంత్ అన్న పాట చేసిన అన్న కాంచి టీఆర్ఎస్ వర్గీయులు మరి వాళ్ళు ఎవరో తెలియదు, ఒకరిద్దరు ఏ ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా వాడే ఉంటుండు, డిజిటల్ ఫ్రెష్ అనేది పేరు.
ఓకే. ఓకే. హ్మ్.
వాడు పేరు పెట్టుకోవడానికి కూడా భయపడే మనిషి, వాని గురించి మరి ఎవడు ఫీల్ అవుతాడు.
హ్మ్.
కానీ కాకపోతే నాకు టీం ఉంది మొత్తం, చెప్పాను కదా పోలీసులు, లాయర్లు, గీర్లు, ఇట్లాంటి వాళ్ళందరినీ ఏరుతారు, వాళ్ళని ఎక్కడ ఏం చేయాలో అది చేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. అవును.
నేను సాఫ్ట్గా మానవీయ కోణంలో సినిమా పాటలు అని చెప్తా, కానీ నన్ను ఎవరేమన్నా అంటే నేను వదిలేసిన ఆ టీం వదలదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని పట్టుకొని వాడు ఆన్సర్ చెప్పిస్తారు వాడిని ఎలాగైనా.
సో, బందోబస్తు టీమ్ ఉందయితే మీకు.
అంటే ఉంది ఉంది వాళ్ళు అంటే నేను నేను నాలాంటి స్వచ్ఛమైన మనిషిని, సమాజ హితాన్ని కోరుకొని, ఇప్పుడు నేను రేవంత్ అన్న సీఎం అయిపోయాడని నేను ఇప్పుడు పోయి ఆయన పదవి అడుగుతానా, పార్టీ జెండా కప్పుకుంటానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అందరి మనిషిని.
హ్మ్.
రేపు మళ్ళీ కేసీఆర్ వాళ్ళు గవర్నమెంట్ వస్తే కూడా వాళ్ళతో కూడా ఉంటాను నేను.
హ్మ్.
సో నేను నేను నన్ను గుర్తించలేదని ఒక బాధ చెప్తున్నా, అది కూడా తప్ప అందులో ఏమైనా రాజకీయం ఉందా?
హ్మ్. హ్మ్.
సో దానికి ఫీల్ అయిపోయి ఓ వీడు విట్టా, వీడు బ్రోకరు, వీడు పదవుల కోసం మాట్లాడుతున్నాడు, ఆడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
లేదు. ఆ! ఓకే.
పాపం ఆడు అన్నిటికీ ఆన్సర్లు ఇస్తాడు ఒక రోజు. కానీ అదే అట్లాంటి వచ్చి చూసినప్పుడు ఇంతకుముందు ఫీల్ అయ్యేది, ఇప్పుడు కూడా ఫీల్ అవుతాం, చాలా సెన్సిటివ్.
హ్మ్.
అంటే ఈయనంత మంచోడు కదా పాపం, ఈయననే అందరు వాడుకుంటారు, ఈయన ఎవరికి అన్యాయం చేయడు, ఈయనకి డబ్బులు యావ ఉండదు, ఈయనకి ఏది ఉండదు, ఈయనని ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని ఆమెకు ఉంటుంది, నాకు ఉంటుంది, అందరికీ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదని మనం చెప్తే అబద్ధం అవుతుంది, పట్టించుకోని అనేది అబద్ధం.
అవును. హ్మ్.
అంటే అంత మంచి పాజిటివ్లో ఓడో ఒక్కడు అట్లా ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది ఎవరికైనా ఉంటుంది.
అవును.
దానికోసం ఒక టీం ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆ సార్ని ఎతికే పనిలో ఉన్నారు, ఆ సార్ దొరుకుతాడు తొందరలో.
హ్మ్.